అందరికీ నమస్కారం. ఈరోజు subramanya స్వామికి సంబంధించిన ఒక శ్లోకం గురించి చెబుతాను. ఈ శ్లోకం మహాద్భుతమైనది. సంతానం ఆలస్యమయ్యే వారికి, పుత్ర సంతానం కావాలని కోరుకునే వారికి, సంతాన విషయంలో ఎటువంటి శారీరక జాతక దోషాలు ఉన్నా తొలగి తప్పకుండా సంతానం కలుగుతుంది. అందులోనూ పుత్రుడు జన్మిస్తాడు. దేవతలందరికీ సంతానం లేదు, ఒక్క పరమశివునికి తప్ప. శివాంశైన subramanya స్వామిని ఆరాధిస్తే తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది. ఈ శ్లోకం మహాశివ పురాణంలో వర్ణించడం జరిగింది. సంతానం కావాలనుకునేవారు ఒక మంగళవారం నాడు లేదా ప్రతి నెల వచ్చే శుద్ధ షష్ఠి నాడు గుడికి వెళ్ళి subramanya స్వామికి అభిషేకం అర్చన చేయించుకొని వచ్చాక ఆ రోజు 9 సార్లు ఈ శ్లోకాన్ని చదివి అలా ప్రతినిత్యం 9 సార్లు చదవండి. దీనితో పాటు subramanya కరావలంబ స్తోత్రం కూడా ఒకసారి తప్పకుండా చదవాలి. 3 నెలలు తిరిగే లోపల మీ కడుపు పండి తొందరలో పండంటి బిడ్డకు జన్మనిస్తారు. శ్లోకము: శ్రీ గాంగేయం వహ్ని గర్భం శరవణ జనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమల గుణం రుద్రతేజస్వరూపం సేనాన్యాం తారకఘ్నం గురుమచలమతిం కార్తికేయం షడాన్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజ రథ సహితం దేవదేవం నమామి. subramanya స్వామి జననం ఎలా జరిగిందో ఈ శ్లోకంలో వివరించారు. అందుకే అంత విశేషమైనది. అందరికీ subramanya స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః.